నమస్తే అందరూ కూడా. ఈ వీడియో అనేది ఆ తంబునైల్ చూసి మీరు ఈ వీడియో చూడడం అనేది జరుగుతుంది ఎక్కువ మంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, APPSC GROUP 2 EXAM అనేది పోస్ట్ పోన్ అయింది. అది డేటు ఏది అనేది ప్రకటించలేదు. మనకి కొంతమంది మన కామెంట్స్ చేయడం అనేది జరుగుతుంది, అందుకోసమని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ మంది ఎగ్జామ్ ఎప్పుడు అవుతుంది అని కామెంట్ చేస్తున్నారు ఒకటి. రెండు, ECONOMYకి మంచి బుక్ ఏది అనేది కూడా ఎక్కువ మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. So exam date post phone అయ్యింది. ఎక్కువ మంది మనం ఈ యాస్పిరెంట్స్లో ఎక్కువ మంది ఏంటంటే 1:100 తీయడం వల్ల వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు వీక్ అని కాదు, వాళ్ళు కొట్టలేరని కాదు. అక్కడ ఏంటంటే ప్రిలిమ్స్కి subjects, main subjects different. Prelims సబ్జెక్ట్లో కొంతమంది గ్రిప్ ఉండొచ్చు బాగా, మెయిన్ సబ్జెక్ట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ప్రిలిమ్స్ సబ్జెక్ట్లో గ్రిప్ తక్కువగా ఉండడం వల్ల మనకి తక్కువ మార్క్స్ ప్రిలిమ్స్లో రావచ్చు. అయితే ఇక్కడ మీరు అలా వస్తాయి అనుకునే వాళ్ళు నెగ్లిజెన్స్ చేసి ఉండొచ్చు. వాళ్ళు 1:100 తీసేటప్పుడు వాళ్ళు కూడా క్వాలిఫై అయ్యి ఉంటారు. ఇప్పుడు పోస్ట్ పోన్ అవ్వడం వలన అది మనకి ఒక వరంగా భావించాలి. ఎందుకు, చాలా టైం అనేది మనకు దొరికింది ప్రిపేర్ అవ్వడానికి. అది మా హార్డ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, కోచింగ్ తీసుకుని ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఆ ఎగ్జామ్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళైనా కావచ్చు. ఎవరైనా మనకి టైం అయితే దొరికింది కదా. సో పోస్ట్ పోన్ అయింది, టైం అయితే ఖచ్చితంగా 2-3 నెలలు కన్ఫామ్గా మనకు దొరికింది. సో దాన్ని ప్రిపరేషన్కు ఉపయోగించుకోవాలి మనం. అంతేగాని ఆ డేట్ ఎప్పుడు అవుతుందా ఏందని మన ఆత్రంగా మనం ఈ యూట్యూబ్లు గూగుల్లో చెక్ చేసి చూస్తే విషయం ఏంటంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది చాలా డేంజర్గా ఉంది. ఎందుకంటే ఎవడికి నచ్చింది వాడు పోస్ట్ చేసేయవచ్చు, దానికి ఎటువంటి పరిమితులు కానీ సెన్సార్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు నేను నాకు నచ్చిన ఒపీనియన్ నేను పోస్ట్ చేసేయవచ్చు, అది నిజమా అబద్ధం అని ఎవడైనా నా మీద కేసు ఏమైనా వేస్తాడా? ఏడు కదా. సో దాన్ని మీరు కొంతమంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది దాన్ని అబ్జర్వ్ చేస్తూ అదే మైండ్లో పెట్టుకొని కొంత డిస్టర్బెన్స్ అనేది అవ్వచ్చు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే యూట్యూబ్లో ఎవరికి నచ్చింది వాళ్ళ ఒపీనియన్ అని చెప్తారు, అది మాత్రం పట్టించుకోవద్దు దయచేసి. మీకు టైం దొరికింది కాబట్టి పక్కాగా 3 నెలలు కన్ఫర్మ్ అండి. పక్కాగా 2 నుంచి 3 నెలలు కన్ఫామ్గా టైం అయితే దొరికేసింది. సో ఆ టైంలో మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి అన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యి ఉన్నారంటే రివిజన్ కోసం ఉపయోగించుకోండి. ఒకవేళ ప్రిపేర్ కావలేదు, ఇంకేమైనా ఉండిపోయినాయి అనుకోండి, అవి కంప్లీట్ చేయడానికి ఉపయోగించుకోండి. టైం అయితే దొరికింది, పోస్ట్ పోన్ వేశారు, అడిగారు కాబట్టి పోస్ట్ పోన్ వేశారు, టైం దొరికింది, దాన్ని ప్రిపేర్ అవుతూ ఉండాలి. అంతేకాని రేపు అవుతుందా ఎల్లుండి అవుతుందా ఆ ఆత్రం మీకు ఎందుకు అసలు? అలాంటి ఆత్రం ఉండకూడదు అసలు. అలాంటి ఆత్రం ఉంటే మీకు ఎగ్జాంపుల్కి ఎవడో ఒకడు యూట్యూబ్లో ఏదో ఒకటి తమ్మునేలు పెడతాడు, దాన్ని ఓపెన్ చేస్తాడు, చూసేస్తాడు, వాడికి నచ్చింది వాడు చెప్తాడు. రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, లేదనుకుంటే ఈ కోర్సులు అమ్మే వాళ్ళు కూడా కొంతమంది రాంగ్ డైరెక్షన్లో కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరికి నచ్చింది వాళ్ళు ఒపీనియన్ చెప్తారు. మీరు ఒకటే గమనించుకోండి, మీరు గ్రూప్ 2 కొట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు, ఎగ్జామ్ ఎప్పుడైనా కొట్టడానికి రెడీగా ఉండాలి, అలా ప్రిపేర్ అవ్వాలి. మీ దగ్గర మీరు ఏ బుక్స్ అయితే తీసుకున్నారో ఆ బుక్స్ని బాగా ప్రిపేర్ అవ్వండి. వాళ్ళు ఎప్పుడు పెడితే అప్పుడు ఎగ్జామ్ పెట్టినాయండి. అయితే ఒక్క విషయం, ఈ ఎగ్జామ్ ఎప్పుడు అవుతుంది అనేది కానీ మనం చూసుకున్నట్టుగైతే ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ అయిన తర్వాతే అవుతుంది. ఎందుకోసం అంటే ఈ మనకి గతంలో నోటిఫికేషన్లు ఏవీ లేవు, డిఎస్సి వస్తుంది అని కూడా ఎవరు అనుకోలేదు. అందరూ గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చేటప్పుడు గ్రూప్ 2 ప్రిపరేషన్ కోచింగ్లు తీసుకుని కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ఏదైనా గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఉన్నారు. సో ఎప్పుడైతే మళ్ళీ డిఎస్సి కూడా వచ్చిందో ఇప్పుడు వీళ్ళందరూ కూడా డిఎస్సి ప్రిపేర్ అవుతారు, గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతారు. సో రెండు ఒకేసారి అయితే ఖచ్చితంగా జరిగే ఛాన్స్ లేదు, ఒకటి ముందు ఒకటి వెనకనే జరుగుతుంది. సో వాళ్ళు కూడా రెండు ప్రిపేర్ అవుతారు కాబట్టి టెట్ డిఎస్ ఈ గ్రూప్ 2 ఒకేసారి దగ్గర దగ్గర నిర్వహించేటువంటి పరిస్థితులు అయితే లేదు. కాబట్టి టెట్ అయిన తర్వాతే మనకి గ్రూప్ 2 అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా 100% 2 months confirm. ఈ 2 మంత్స్ని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకోసం అంటే కొత్తగా బడ్జెట్ సర్వేలు వస్తాయి, అదేవిధంగా మనకి ఈ పాలిటిక్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా కొత్త అంశాలు చేరుతున్నాయి, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ తీసుకున్న బుక్స్ అనేవిలో నుంచి మనమే అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి కోచింగ్ తీసుకోలేం, ప్రతిసారి ఎవరో ఒకరి మీద ఆధారపడలేం. కాబట్టి మీకున్న సమయాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు నేను చెప్పేది నా అభిప్రాయం ప్రకారం నేను చెప్పాను. అయితే మీరు కొందరు చెప్పేది విశ్వసించవచ్చు. ఎలా అంటే కొన్ని ఫేమస్ ఇన్స్టిట్యూట్లు కొందరు పెద్దవాళ్ళు చెప్పే దాంట్లో కొంత ఇది ఉంటుంది. ఎలా అంటే వాళ్ళకి పై స్థాయి ప్రభుత్వంలో ఉన్న పై స్థాయి వాళ్ళతో కొంత పరిచయాలు అనేవి ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఎంతో కొంత సమాచారాన్ని సేకరించి చెప్పేటటువంటి అవకాశం కూడా ఉంది. అటువంటివి విశ్వసించవచ్చు. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరు నమ్ముతారో నమ్మరో మీ ఇష్టం. కానీ ఒకటి ఏంటంటే మీరు ఎగ్జామ్ సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఎగ్జామ్ కోసమే ప్రిపరేషన్ చేయండి. ఈ యూట్యూబ్లు, గూగుల్, ఈ సోషల్ మీడియా సంతంతా మీకు ఎందుకు అసలు?
అది నెల తర్వాత అయినా, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత అయినా మీరు ఎగ్జామ్ రాస్తారు కదా, రాయాల్సిందే కదా. ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వండి. ఈ తమ్మునైల్స్ ఇవన్నీ చూసి టక్కును ఓపెన్ చేసి దాన్ని చూసి అందులో వాడు ఏదో సోది చెప్తాడు, అది వినేసి అది కరెక్టా ఇది కరెక్టా ఆడు వీడు. ప్లస్ ఈ ఆత్రంగా కొందరు ఉంటారు మీ బ్యాచ్ల్లోనే, మీకు తెలిసిన వాళ్ళలోనే. ఆడు చదివేది తక్కువ, ఆత్రం ఎక్కువ. ప్రభ ఆడు ఛే అలా అందరూ చదువుతారు లేరా, మనకి ఎందుకు అలా ఏమొచ్చిద్ది లేరా, ఒరే 2 మంత్లో అయిపోద్దంటారు, 2 మంత్స్లో మనమేం చదవగలరా అనే రకాలు ఒకడు. ఇలా రకరకాలుగా ఉంటారు మనుషులు. అవన్నీ మనం పట్టించుకోకూడదు, ఎవడు చెప్పింది పట్టించుకోకూడదు. నీ టార్గెట్ గ్రూప్ 2, అది నెల తర్వాత కావచ్చు, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత కావచ్చు. ఎగ్జామ్ అయ్యేటప్పటికి నువ్వు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నీకు నువ్వు సాటిస్ఫై అవుతూ రాసే విధంగా నువ్వు ప్రిపేర్ కావాలి. దానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా నీలో ఉండాలి. సో అందుకోసమని ఎవరు కూడా గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడా అనేది దానికోసం ఆలోచించకండి. నేను ఎంత చదివాను, ఇంకా ఎంత చదవాలి, లేదా నేను చదివిన దాన్ని ఇంకెంత రివిజన్ చేయాలి, ఈ అంశాలనే ఆలోచించండి. ఆ డేట్ గురించి ఆలోచించకండి. ఇది గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ గురించి. గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే టెట్ తర్వాత అవుతుంది, 100% షూర్. అయితే ఇక రెండో అంశం ఏంటంటే బెస్ట్ ఎకానమీ బుక్స్ ఏందని అడుగుతారు ఈ ఎగ్జామ్కి. అయితే నేను ఆల్రెడీ చెప్పా, ఒక బుక్ మంచిదా కాదా అనేది మనం డిసైడ్ చేయలేము. అది పూర్తిగా బుక్ను చదివితేనే దాంట్లో ఉండేటటువంటి అంశాలు చూసి మనం మంచిదా కాదని చెప్పగలమని చెప్తాను. ఈ ఫస్ట్ నుంచి ఎకానమీ సార్ బుక్కే ఫాలో అవుతాను కాబట్టి అందులో మనకి రాంగ్ అనేది ఉండదు, మీ ఇన్ఫర్మేషన్ కూడా the best book అని చెప్తాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఇప్పుడు వరకు బుక్స్ ఎవరు కొనని వారు, ఎకానమీ సంబంధించి బుక్స్ ఎవరైతే కొనని వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ప్రస్తుతానికి బుక్ తీసుకోవద్దు, ఏ బుక్ తీసుకోవద్దు. ఎందుకంటే బడ్జెట్ సర్వే వచ్చిన తర్వాత మీకు మిగతా ఇండెక్స్లు కావచ్చు, ఈ బడ్జెట్ సర్వేకి సంబంధించిన అన్ని అంశాలు కూడా అప్డేట్ చేస్తూ మనకి ఈ తరువాత బుక్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో అప్పుడు రిలీజ్ అయ్యేటప్పుడు మీరు పర్సనల్గా వెళ్ళి ఆన్లైన్లో ఆర్డర్ చేయకుండా మీకు దగ్గరలో ఏదైనా మంచి బుక్ షాప్ ఉంటే బుక్ షాప్కి వెళ్ళి చూసి తీసుకోండి. చిరంజీవి సార్ ఎకానమీ బుక్ కానీ రిలీజ్ అయితే ఖచ్చితంగా చిరంజీవి సార్ ఎకానమీ బుక్ తీసుకోండి. ఒకటే ఏదవని ఒకటే ఫాలో అవ్వండి. అయితే నా దగ్గర ఉన్న బుక్స్ గురించి నేను చెప్తాను చూడండి. అందులో చిరంజీవి సార్ ఎకానమీ బుక్ ఉంది, తెలుగు అకాడమీ రీసెంట్గా రిలీజ్ చేసిన బుక్ ఉంది, ఐఎస్ఎన్ రాజు గారి బుక్ ఉంది, అదేవిధంగా మనకి చౌటీస్ ఎకానమీ అని ఆయన ఒక బుక్ రిలీజ్ చేశారు, ఆ బుక్ కూడా ఉంది. వీటితో పాటుగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే మన సౌటీస్ ఎకానమీ ఏపీ వాళ్ళకి ఉపయోగపడదు, ఆ బుక్ తీసుకోవద్దు. వాళ్ళు తెలంగాణ వాళ్ళకి మాత్రమే అది ఉపయోగపడుతుంది.
ఇక చూసుకున్నట్టుగైతే ఐఎస్ఎన్ రాజు గారి బుక్ కూడా బాగానే ఉంది, చిరంజీవి సార్ బుక్ బాగానే ఉంది. చిరంజీవి సార్ బుక్ మరి దాని గురించి నేను చెప్పే అవసరం ఏం లేదు, అందరికీ తెలిసిందే, అది బెస్ట్ బుక్. ఉన్నట్లో the best book ఏంటంటే చిరంజీవి సార్ ఎకానమీ బుక్. కానీ నెక్స్ట్ అప్డేటెడ్ ఎడిషన్ వస్తేనే తీసుకోండి దాన్ని. ఆల్రెడీ ఉన్న ఎడిషన్ మాత్రం తీసుకోవద్దు, అప్డేట్స్ మీకు ఉండవు. ఇప్పుడున్న ఏ బుక్ మీరు తీసుకున్నా మీకు అది ఉపయోగపడదు. మీరు ఆల్రెడీ తీసుకున్న బుక్లు అనేవి వృధా. మనకి స్టాటిక్ పార్ట్కి ఉపయోగపడతాయి, కరెంట్ డేటా అంతా కూడా మారిపోద్ది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ బుక్ మీరు తీసుకున్నా ఈ డేటా బడ్జెట్ వచ్చిన తర్వాత మీరు బుక్స్ అనేవి తీసుకోండి. ఎవరి బుక్ మీకు నచ్చితే ఆ బుక్ తీసుకోండి. తెలుగు అకాడమీ బుక్ కూడా చాలా బాగుంది. అంటే ఏపీ ఎకానమీ బుక్ బాగాలేదు కానీ, అంటే అప్పుడు నేను బాగుందని చెప్పి అప్పుడు ఉన్నట్టుగా ఏపీ ఎకానమీకి సంబంధించి ఏవీ లేవు. సో ఆ బుక్ అనేది బేసిక్స్ నుంచి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి బాగానే ఉంది కాబట్టి అప్పుడు బాగుందని చెప్పాను. కానీ అందులో డేటా మాత్రం చాలా ఓల్డ్ డేటా, మనకు మనం అప్డేట్ చేసుకోవాలి. కాబట్టి తెలుగు అకాడమీ ఏపీ ఎకానమీ తీసుకోవద్దు. అయితే ఇండియన్ ఎకానమీ మాత్రం చాలా బాగుంది, అప్డేటెడ్ డేటానే ఇచ్చారు అందులో. మనకి అకాడమీ బుక్ అనేది తెలుగు అకాడమీ వాళ్ళు అప్డేటెడ్ డేటా చాలా బాగా ఇచ్చారు. అదే మీకు ఈ ప్రస్తుతం నా దగ్గర ఉన్న ఈ మూడు బుక్లు కూడా బాగానే ఉన్నాయి. చిరంజీవి సార్ది, అదే తెలుగు అకాడమీ, ఐఎస్ఎన్ రాజు, మూడు బుక్లు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఏ బుక్ నచ్చితే ఆ బుక్ తీసుకోండి. కానీ బడ్జెట్ సర్వే వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏ బుక్స్ వస్తే ఆ బుక్స్ తీసుకోండి. చిరంజీవి సార్ బుక్ రిలీజ్ అయితే ఖచ్చితంగా చిరంజీవి సార్ బుక్ అనేది తీసుకోండి. ఎందుకంటే బడ్జెట్ సర్వే వచ్చి మొత్తం అప్డేట్స్ అన్ని వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కాబట్టి ఆయన కూడా ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం బుక్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఎకానమీ బుక్ తీసుకోని వాళ్ళు ఉంటే బడ్జెట్ సర్వే తర్వాత వచ్చి ఏ బుక్ వస్తే ఆ బుక్ మీకు నచ్చిన బుక్ని ఒకసారి బుక్ షాప్ దగ్గరలో ఉంటే, మంచి బుక్ షాప్లో ఉంటే వెళ్ళి చూసి మీకు చదవడానికి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన బుక్ అనేది నచ్చుతుందండి. సో అందుకోసమని అలాంటి బుక్ తీసుకోండి. మంచి బుక్ అంటే అందులో మనకి తప్పులు లేకుండా ఇచ్చేది, మనం చదవడానికి అర్థమయ్యే విధంగా ఉండేటటువంటి బుక్ అనేది మంచి బుక్. సో అలాంటి బుక్కుల్ని మీరు ప్రిఫర్ చేసుకొని తీసుకోండి. మీకు నచ్చిన బుక్ మీరు తీసుకోండి. చిరంజీవి సార్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్. ఆ తర్వాత నా దగ్గర ఉన్న మూడు బుక్కుల్లో ఐఎస్ఎన్ రాజు బాగానే ఉంది, తెలుగు అకాడమీ కూడా బాగానే ఉంది. ఇది మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ గురించి, అదేవిధంగా బెస్ట్ ఎకానమీ బుక్ గురించి మనం చెప్పుకోవడం అనేది జరిగింది. ఇలా మీరు థంబ్నైల్స్ చూసి వీడియోలు చూసి మీరేమీ కంగారు పడకండి. మీ టార్గెట్ ఎప్పుడు కూడా గ్రూప్ 2 సాధించడం కోసమే ఉండాలని, మీ అందరికి కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.